ఢిల్లీలో గత 45 రోజుల నుంచి కేంద్రం తీసుకొచ్చినటువంటి రైతు వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా రైతులు ఉద్యమిస్తున్నారు. ఈ ఉద్యమానికి దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. తెలంగాణలో కూడా కేసీఆర్ గారు మద్దతు ఇచ్చారు. మద్దతు ఇచ్చినట్టే ఇచ్చి 2 రోజుల తర్వాత ఈరోజు మోడీకి జేజేలు కొడుతున్నారు. ఇంకో పక్క చూస్తుంటే కేంద్రం అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే జై జవాన్ జై శివ జై కిసాన్ అని చెప్తూనే ఒకవైపు కిసాన్ల నుండి జవాన్లను వేరు చేసే పద్ధతిలో ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నది. దీని మీదనే సిపిఎం పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర ప్రారంభించింది. రైతు వ్యవసాయ చట్టం రద్దు చేయాలని చెప్పేసి ఈ యాత్ర ప్రారంభించింది. ఈ యాత్ర ఇప్పటికే నారాయణఖేడ్కు చేరుకుంది. వారు లైవ్లో మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
రోజు ఢిల్లీలో 4 డిగ్రీల చలిలో, గడ్డగడుతున్నటువంటి చలిలో రైతాంగ పోరాటం జరుగుతూ ఉంది. 7 లక్షల మంది. ఆ పోరాటానికి మద్దతుగా తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ బస్సు యాత్రలో భాగంగానే మీ నారాయణఖేడ్ రావడం జరిగింది. రాబోయేటువంటి కాలంలో మోడీ తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలను బేషరతుగా వెనక్కి తీసుకునేంత వరకు మేము పోరాటం చేస్తాము అని చెప్పేసి ఢిల్లీ రైతాంగం చెప్తా ఉంది. మేము కూడా చేయి చేయి కలిపి మీకు తోడుగా ఉన్నాము అని చెప్పేసి రైతుల్ని చైతన్యవంతం చేసేదానికోసం ఈ బస్సు యాత్ర జరుగుతూ ఉంది. ఆ చట్టాలు వెనక్కి తీసుకునేదాకా ప్రతి రైతుని కదిలించి ప్రతి అన్నం తినే ప్రతి మనిషిని కదిలించి ఈ చట్టాలు వెనక్కి తీసుకునేదాకా మేము పోరాటం చేస్తాము అని చెప్పేసి మోడీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం.
వ్యతిరేక నల్ల చట్టాల్ని తక్షణమే రద్దు చేయాలని దేశ రాజధాని ఢిల్లీ నగరంలో దేశానికి అన్నం పెడుతున్న రైతులు గత 37 రోజులుగా ధర్నా చేస్తూ ఉన్నారు. ఈ ధర్నా చేస్తున్న విషయాన్ని మొత్తం కూడా దేశ ప్రజలందరూ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బస్సు జాతాను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు మోడీ తెస్తున్న నల్ల చట్టాలు ఈరోజు రైతులకు ఉపయోగపడే పద్ధతిలో లేదు. రైతులకు కావాల్సినవి గిట్టుబాటు ధరలు, మద్దతు ధరలు, మార్కెట్ యార్డులు, వాళ్ళకు భూములు కావాలి, నీళ్లు కావాలి, ఈరోజు కరెంటు కావాలి, రుణాలు కావాలి. అవి ఈ చట్టాల్లో ఎక్కడ కూడా లేవు. ఈ చట్టాలు అవి లేకుండా ఈరోజు రైతులకు ఏ విధంగా లాభం జరుగుతుందని చెప్పేసి ఈరోజు రైతు సంఘం తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. ఇవి కేవలం అంబానీ, ఆదాని లాంటి పెద్ద కార్పొరేట్ సంస్థలకే ఉపయోగపడే పద్ధతిలో ఈ చట్టాలు ఉన్నాయి. తక్షణమే వీటి రద్దు చేయాలని చెప్పేసి రైతు సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ చట్టాలు రద్దయ్యేంత వరకు కూడా ఢిల్లీని విడిచిపెట్టి పోయేది లేదని చెప్పేసి రైతులు భీష్మించి కూర్చున్న ఈ నరేంద్ర మోడీ దిగి రావడం లేదు. ఈ చట్టాలు రద్దయ్యేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుంది. ఈ పోరాటానికి దేశంలో ఉన్న రైతులే కాదు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, వాణిజ్య వర్గాలు అందరూ కూడా.
తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర నాయకులు లక్ష్మణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ జాత ఇంకా సంగారెడ్డి వరకు చేరుకోవాలి, ఇప్పటికే ఆలస్యం అయింది. అందుకని రానున్న రోజుల్లో తప్పకుండా రైతు ఉద్యమం పెద్ద ఎత్తున ముందుకు వస్తుంది.